కాకినాడలో అచ్యుతాపురం రైల్వే గేట్ నుండి రైల్వే డ్రైన్ లో స్టిల్ తొలగించడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు.
అచ్యుతాపురం గేట్ నుంచి ఉన్న రైల్వే డ్రైన్ లో స్టీల్ తొలగించే విధంగా చర్యలు చేపడతామని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు. నగరాల్లోని పలు డ్రైన్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
రైల్వే లైన్కి ప్యారలల్గా ఒక 700 మీటర్ల డ్రైన్ ఒకటి ఉంది. ఆ డ్రైన్ డైరెక్ట్గా మెయిన్ లైన్కి కనెక్ట్ అవుతుంది. ఆ డ్రైన్ గత ఈ సీజన్ అంతా కూడా మొత్తం సిల్ట్తో క్లోజ్ అయిపోయిందని చెప్పారు. ఒకసారి మిగతా ప్రయారిటీ అన్నీ కంప్లీట్ అయిపోతే అక్కడ కూడా పంపించి మొత్తం ఆ 700 మీటర్స్ కూడా డ్రైన్ క్లియర్ చేసి అటు పక్క ఏవైతే హౌస్ హోల్డ్స్ ఉన్నాయో ఆ హౌస్ హోల్డ్స్ అన్నిటికి కూడా వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యేటట్టు మేము ప్లాన్ చేస్తాం. దీనికి రైల్వే అధికారుల యొక్క సహకారాన్ని కూడా కావాలి. ఎందుకంటే ఇదే దారిలో టీఎంఎక్స్ కానీ మనకు పంపించాల్సి ఉంటుంది, చైన్ మౌంట్ టీఎంఎక్స్. కాబట్టి ముందుగా రెవెన్యూ అధికారులు మన రైల్వే అధికారులతో సమన్వయం చేసుకుని ఏదైతే ఆ ట్రైన్ ఉందో ఆ ట్రైన్ క్లియర్ చేయడానికి కూడా తక్షణమే చర్యలు తీసుకోమని చెప్పాం. ఒకసారి మెయిన్ లైన్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ డ్రైన్ కూడా క్లియర్ చేసి అక్కడ ఏదైతే ఆ ఏరియాలో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ ఉన్నారో వారికి ఎవరికి ఇబ్బంది లేకుండా అక్కడ చర్యలు తీసుకుంటాం.